So how many days did you shoot?
90 days,
90 days.
So per day average 5 minutes of footage, edited footage he has to give.
5 minutes final cut output. అంత చేయాలంటే నీకు మైండ్లో అది see first of all again మన కథే లోతు లోతుగా రోజు రోజు చదువుతున్న కొద్దీ పరిచయం అవుతుంటే ఇంకా డీప్గా పరిచయం అవుతుంటుంది, డీపర్గా ఇంకా లేయర్స్ వస్తుంటాయి, డీటెయిల్స్ వస్తుంటాయి. ఆ process writer director go through చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది, షూట్ టైం తగ్గుతుంది, క్లారిటీ, అందరూ
Yeah, that's there.
Correct.
Enable అవుతాం. మీ అంటే ఆ విజన్ని మీరు ఇంకా ఎక్కడికో తీసుకెళ్తారు.
లేదు కట్ట,
Plus ఇంకా బెటర్గా ఎట్లా ఇంప్రూవైజ్ చేయొచ్చు అని చెప్పి ఆ discussion ఉంది.
that's what I told, that I learned from Katta's reading session and discussing, you know, how script.
వాళ్ళు కూడా షార్ట్ List ఇచ్చేవాడిని, ఇది
అవును.
అవునా sir, the best scenes where you can score.
కదా కథ కదా, నీ బెస్ట్ సీన్స్, నీ top 8 scenes, top 10 scenes.
And
ఐషుని pick చేయడానికి ఒకటే రీజన్, రిపబ్లిక్ మెయిన్లీ.
ఎందుకు ఏడుపు మొహమా?
ఏడు కాదు చేతన ఒక్క క్రూషియల్ సీన్ ఉంటుంది, అంటే brutally raped and battered girl హాస్పిటల్లో ఉన్నప్పుడు, again the collector himself is her lover also, తనే మొత్తం డిస్ట్రిక్ట్ కేర్ చేసుకుని ఆ మూమెంట్ అనేది. And again like how it's a for me, నాకు అది సిమిలర్ టు the society బేసిక్గా, that character it self. ఆ పెయిన్ని దీన్ని అంటే చామింగ్గా యూఎస్ నుంచి వచ్చింది కానీ నాకు ఆ పోర్షన్ కాదు ఇంపార్టెంట్, నాకు ఈ పోర్షన్ ఇంపార్టెంట్.
Good performer.
ఆ మిర్రర్ సీను, హాస్పిటల్ సీను are నేను అలా షార్ట్ లిస్ట్ చేసుకుంటా. కాస్టింగ్ చేయాలనుకో ఫస్ట్ ఈ వైటల్స్ ఉంటాయి కదా, Vital elements crack చేస్తుందా అని చూసుకొని అది కన్విన్స్ అయిపోతే మిగిలిన బ్యాక్ వర్క్ చేసుకోవచ్చు, రివర్స్ వర్క్ చేసుకో.
Main.
గ్లామరస్గా కనిపించాలి, ఇక్కడ బాగా అట్రాక్టివ్గా ఉండాలి, ఇట్లాంటివన్నీ రివర్స్ వర్క్ చేసుకుని any good actor will mold into that the needs of the rest of it, right? So that was this thing where your kinds don't need any audition or anything. మనది కాకాముట్టై నుంచి
వరే వా, వరే వా, కాంప్లిమెంట్, కాంప్లిమెంట్.
ఓకే.
ఇక్కడ ఆడిషన్లో సీటు గెలుచుకున్న ఆయన మా రెడ్డి గారు ఒకరే.
Chaitanya, yeah.
ఓ, మీ ఆడిషన్ చేశారా?
Yeah yeah
Yeah, I came for an audition.
Audition చేశారు. అండ్ ఆడిషన్ ఏంటంటే he took the scenes and he wanted him to be in a certain way physically. So Chaitanya is like, you can see, right, very thin and lover boy kind of an image, but దీంట్లో కొంచెం ఒక మెచ్యూరిటీ ఉండాలి.
Yeah, I saw.
So scene ఇచ్చి he went back for 2 weeks, he put on some weight, he bulked up, he came <laughs> back.
పొద్దున్నే సాయంత్రం దాకా బస్కి వెళ్ళేసేవాడు.